తారక్ నీట్గా కూర్చో సీట్లో.
ఫారెన్లో లైఫ్ చాలా ఈజీ అనుకుంటాం కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్కి హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం అండి. మేము 2 years back book చేసిన అపాయింట్మెంట్ ఈరోజు దొరికింది, అందుకే ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. తారక్కి 2 years age అప్పుడు చేతి మీద మోచేతి దగ్గర ఒక చిన్న ర్యాష్లా వచ్చిందండి. అది మేము జీపీకి చూపించాము, అలాగే పబ్లిక్ హెల్త్ నర్స్కి చూపించాము. ఇండియా వెళ్ళినప్పుడు డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళి డెర్మటాలజిస్ట్కి చూపించాము. వాళ్ళు ఏదో ఒక ఆయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు, అది పూస్తే తగ్గిపోయేది, మళ్ళీ వచ్చేది, మళ్ళీ తగ్గిపోయేది. అలా జరుగుతూ ఉంటే సరే అని చెప్పి నేను ఈ మాయిశ్చరైజర్లు, సోపులు ఇలా కొంచెం హార్ష్గా ఉండేవన్నీ మానేసి డైలీ నేను కోకోనట్ ఆయిల్ తోటి వాడి బాడీకి మసాజ్ చేసేదాన్ని. దానివల్ల వాడి స్కిన్ డ్రైనెస్ తగ్గి వాడికి ఆ ర్యాష్ రావడం ఆగిపోయింది. కానీ ఎందుకు వచ్చామంటే హాస్పిటల్కి, అప్పుడెప్పుడో 2 years back book చేసింది ఈరోజు వచ్చింది కదా, సో అంత వెయిట్ చేసిన తర్వాత వచ్చింది. సరే ఒకసారి విజిట్ చేద్దాము, ప్రాపర్ డాక్టర్తో ఈ ఇష్యూ మొత్తం షేర్ చేసుకుంటే ఆయన వ్యూస్ ఏంటో చెప్తారు కదా అన్న ఉద్దేశంతో వెళ్ళాము.
అదంతా టచ్ చేయకూడదు, గలీజ్గుంది. చిచి. ఈ డక్కి బాగుంది కదా తారక్, డక్కి బాగుంది కదా క్యూట్గా. చల్లగా ఉంది నాన్న, వర్షం పడుతుంది. ఇలా ఓపెన్ ఏరియాలో ప్లే ఏరియా పెట్టారు పిల్లల కోసం. ఇది హాస్పిటల్ రిసెప్షన్. రిసెప్షన్లో మనం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. తారక్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎంత బాగా నేర్పించాడు.
వద్దు నాన్న, ఇంకా చాలు తారక్.
చాలా పెద్ద CHIDLREN'S HOSPITAL అండి ఇది. ఇండియాలో నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ జనాలతో కిటకిటలాడుతూ కలకలలాడుతూ కనిపించేది. కానీ ఈ హాస్పిటల్లో ఇలా ఖాళీ ఖాళీగా ఉంటే నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఈవెన్ స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. డాక్టర్ కూడా టైం ఇచ్చి మనం చెప్పేదంతా కూడా వింటూ ఉన్నాడు. అది నచ్చింది. కానీ ఒక్క డైలాగ్ నాకు నచ్చలేదన్నమాట. అదేంటంటే, నేను మీకు ఇందాక ముందు చెప్పాను కదా, తారక్కి నేను కోకోనట్ ఆయిల్ తోటి ఎవ్రీడే మసాజ్ చేస్తాను, మాయిశ్చరైజర్స్ కానీ ఇవన్నీ కూడా మానేశాను అని చెప్పి.
What age are you?
You will be 5 this month.
ఆ విషయం ఆయన చెప్పగానే ఆయన నోట్లో నుంచి వచ్చిన ఫస్ట్ డైలాగ్ ఏంటంటే సౌండ్స్ డెలీషియస్ అన్నాడు. అది కొంచెం సెటైరికల్గా అన్నాడు అనమాట. ఎందుకంటే వీళ్ళకి తెలిసిందేంటి, కోకోనట్ ఆయిల్ అంటే వంటల్లో వాడతారు అని కదా. కానీ మన ఇండియన్స్కి ఆయిల్స్తో ఉన్న అవినాభావ సంబంధం అంతా ఇంత కాదు కదా. ఉదయం లేస్తే పెట్టే దీపం దగ్గర నుంచి మన వంటల్లోకి, మన వంటికి మసాజులకి అన్నిటికీ ఆయిల్ చాలా ఇంపార్టెంట్. అదిగాక ఆయుర్వేదంలో ఆయిల్కున్న ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదు. ఇలాంటి విషయాలు మన వాళ్ళకి చెప్తేనే అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. అవన్నీ పాతకాలం పద్ధతులు అని ఎవరు పాటించట్లేదు. ఇంకా ఇక్కడ పెరిగిన, ఇక్కడ విషయాలు తెలుసుకున్న, ఇప్పుడున్న సైన్స్ గురించి తెలుసుకున్న ఈ డాక్టర్కి చెప్తే ఆయన అలాగే కదా రియాక్ట్ అవుతాడు అని అనిపించింది తర్వాత ఆలోచిస్తే. బట్ అప్పుడు మాత్రం కొంచెం కోపం వచ్చింది. యూజ్ గుడ్ క్వాలిటీ మాయిశ్చరైజర్స్ అని చెప్పి పంపించాడు.
Look chilli.
ఉమ్?
Look chilli.
ఊరికి నేను వచ్చాను.
నువ్వు గుడ్ బాయ్స్కి అలాగే స్టిక్కర్స్ ఇస్తారంట. చూపి, ఏ స్టిక్కర్ ఇచ్చారు నీకు?
Tarak's favourite Spider Man, princess doll.
అది 3. What you got? Happy Tarak, happy.
Yeah, happy.
వాళ్ళకి నవ్వొస్తుంది కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాం అంటే. పెద్ద వాళ్ళకేం తెలుసు.
కానీ అదే కరెక్ట్. అది రాయడం వల్లే వాడికి తగ్గింది బేసికల్లీ చెప్పాలంటే.
అదే
అది బాడీలోకి
ఈరోజు హాస్పిటల్ విజిట్ ఉంది అని చెప్పగానే తారక్ ఏ అన్నాడు. దానికి కారణం ఏంటో ఇప్పుడు చూసారు కదా. ఇలా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ఇలాంటి స్టిక్కర్స్ ఇస్తారనమాట, వాళ్ళు హ్యాపీ అవ్వడానికి. వ్యాక్సిన్ వేసినప్పుడు, జీపీ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా క్యాండీస్, లాలీపాప్స్, చాక్లెట్స్ కూడా ఇస్తారు స్టిక్కర్స్తో పాటుగా.
తారీ అదిత్రి.
ఇప్పుడు ర్యాష్ లేదు, నెక్స్ట్ టైం ఒకవేళ ర్యాష్ వస్తే ఇవి యూజ్ చేయండి అని చెప్పి బాడీ వాష్, షాంపూ, క్రీమ్ ఇచ్చారు. ఒకవేళ ఇవి సూట్ అయితే ఇంకా ఇవే కొనండి, ఫార్మసీలో దొరుకుతాయి అని శాంపిల్స్ ఇచ్చారు. అలాగే ఇంకొక 2 వ్యాజ్లిన్ లాంటివి ఒక 2 క్రీమ్స్ ఇచ్చారనమాట. అవి స్కిన్ని బాగా మాయిశ్చరైజ్ చేస్తాయి, ఇవి యూజ్ చేయండి అని ఇచ్చారు. కానీ అవి నేను యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే దాని వెనకల ఇంగ్రీడియంట్స్లో సల్ఫేట్స్ ఉన్నాయి. సో ఇదేనండి Hospital Experience. నాకు కొంచెం కొత్తగానే అనిపించింది. బట్ అంబియన్స్ కానీ, హాస్పిటల్ విజిట్, ఆ స్టాఫ్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడం, ఇవన్నీ చాలా బాగా నచ్చినాయి. సరే అండి, ఇంకొక మంచి వీడియోలో కలుద్దాము. Till then be happy, stay strong, bye, take care. Survey జన సుఖినో భవంతు.
గోడలో నుంచి చెట్టు మొలిచి ఎంత మంచి ఫ్లవర్ వచ్చిందో చూడు. వాటికి స్కోప్ లేదు, అక్కడ స్పేస్ లేదు,
పదండి పదండి.
తీసుకున్నాయి స్పేస్.